ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన శరీరం పైన వివిధ భాగాల్లో, అంటే ముఖ్యంగా ఎనిమిది భాగాల్లో కానీ పుట్టుమచ్చలు ఉంటే మనకు కలిగే లాభ నష్టాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి బాగా డబ్బు సంపాదించాలని, ఆనందంగా జీవించాలని ఆశ ఉంటుంది. అంతే, కొందరు కష్టపడి పైకి వస్తారు, కానీ కొందరు మాత్రం ఎంత కష్టపడినా వారు ఆశించిన ఫలితం అస్సలు దక్కదు. అంతేకాదు, అనవసరపు ఖర్చులు చేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు ఖర్చుల విషయంలో జాగ్రత్తలు పాటించాలని ఆశించిన పరిస్థితి వారి చెయ్యి దాటిపోతూ ఉంటుంది. అయితే దీనికి కారణం మీ అలవాటు మాత్రమే కాదు, మీ తలరాత లేదా విధి వల్లనే అని నిపుణులు చెబుతూ ఉంటారు. మీకు ఎలాంటి చెడు అలవాట్లు లేకపోయినా మీరు ఎంత డబ్బు సంపాదించిన వచ్చిన సొమ్ము వచ్చినట్టే ఖర్చు అయిపోతుంటే అందుకు మీ పుట్టుమచ్చలు కూడా ఒక కారణం కావచ్చు. పుట్టుమచ్చలకు డబ్బులకు సంబంధం ఏంటని అనుకుంటున్నారా? మన పూర్వీకులు మరియు గ్రంథాలు మన బాడీలోని కొన్ని సంకేతాల ఆధారంగా మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పారు. మరి పుట్టుమచ్చల శాస్త్ర ప్రకారం శరీరంలోని నిర్దిష్ట భాగాలలో మచ్చలు ఉన్నవారు ఆడవారైనా మగవారైనా అనివార్యంగా డబ్బులను ఖర్చులు పెడుతూ బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, ఇలాంటి వారు కోరుకున్న సంపదను ఎప్పటికీ పొందలేరు. వీరి చేతిలో డబ్బు అనేది అస్సలు నిలబడదు. ఈ పుట్టుమచ్చల వల్ల వయసుతో పాటు అలవాట్లు, ఆలోచనలు కూడా మారుతాయి. వీరి జీవితకాలంలో కష్టాలు పడుతూనే ఉంటారు. మరి మన విషయానికి వస్తే బాడీలో ఎనిమిది ప్రాంతాల్లో పుట్టుమచ్చల కారణంగా సంపాదనపై తీవ్ర ప్రభావం ఉంటుందట. ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉంటే, సాముద్రిక శాస్త్ర ప్రకారం ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉండేవారికి ఆదాయ వనరులు కావలసినంతగా లభిస్తాయి. కానీ వీరు ఆ సంపదను సేవ్ చేయడంలో మాత్రం తీవ్రంగా విఫలమవుతారు. మీ ఆదాయం ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. పెదాల కింద పెదాల పైభాగంలో పుట్టుమచ్చ ఉంటే సంపదకు ఎలాంటి లోటు ఉండదట. కానీ పెదాల కింద పుట్టుమచ్చ ఉంటే మాత్రం డబ్బు కోసం నానా కష్టాలు పడాల్సి వస్తుందట. వీరు తరచుగా ఆర్థిక సంక్షోభాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇక అరచేతి మధ్యలో అరచేతి మధ్యలో పుట్టుమచ్చ ఉంటే యవ్వనంలోకి వచ్చేసరికి తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే వీరికి డబ్బుకు మాత్రం ఎలాంటి డోకా ఉండదు. కానీ వీరు ఖర్చులను మాత్రం నియంత్రించలేరు. ఇక ఎడమ కాలి మీద ఎడమ కాలి మీద పుట్టుమచ్చ ఉంటే మీరు సంపాదించిన సంపాదన అంతా మీకు తెలియకుండానే ఖర్చు చేస్తారు. మీరు మీ సొమ్మును దాచేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా అంతే మొత్తంలో ఖర్చు అవుతుంది తప్ప ఫలితం అయితే ఉండదు. ఇక చూపుడు వేలిపై చూపుడు వేలిపై లేదా బొటన వేలికి మధ్య లోపలి భాగంలో పుట్టుమచ్చ ఉండే వ్యక్తులు జీవితాంతం ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని సమయాల్లో వీరు కడుపు నిండా కూడు తినేందుకు కూడా నానా తిప్పలు పడతారట. ఇక అరచేతిలో అరచేతిలో ఉంగరపు వేలికి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే క్లిష్ట సమయాల్లో డబ్బు చేతికి దొరకదు. కానీ అందరితోనూ మంచి సంబంధాలను కొనసాగిస్తారు. కాబట్టి మీకు కష్టం కలిగినప్పుడు మీరు సహాయపడతారు. ఒకవేళ ధనిక కుటుంబంలో స్త్రీని లేదా పురుషుని పెళ్లి చేసుకుంటే మాత్రం కష్టాల కడలలో ఈదుకుంటూ జీవితం సాగించాల్సిందే. ఇక కనుబొమ్మల దగ్గర కనుబొమ్మల దగ్గర పెరుగుదల లేదా ఎడమ కంటిపాప లేదా కంటిపాప నుదురుకు మధ్య పుట్టుమచ్చ ఉంటే మీరు లైంగిక ఆనందానికి బలహీనంగా ఉన్నారని అర్థం. దీనికి కూడా డబ్బే ప్రధాన సమస్యగా ఉంటుంది. ఇక ఎడమ చేతి చంకలో కానీ పుట్టుమచ్చ ఉంటే ఈ భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారు ఆరోగ్యపరంగా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వీరికి తీవ్రమైన వ్యాధులు, రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి చికిత్స చేయించేందుకు డబ్బులను మంచినీళ్ళలా ఖర్చు చేసేస్తూ ఉంటారట. సో ఫ్రెండ్స్, మరి ఈ ఎనిమిది భాగాల్లో పుట్టుమచ్చలు ఉంటే డబ్బు నిలబడదు అని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. సో మీరు మీకు గాని పుట్టుమచ్చలు ఈ భాగాల్లో ఉంటే ఒకసారి చూడండి, చూసి దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.